నమస్తే అన్న, welcome back Narendra natukolla form. ఒకప్పుడు నాటుకోళ్ళు అనేది చాలా గట్టిగా అనేది ఉండేదన్న. ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా గట్టిగా ఉండేది. నాటుకోళ్ళు అనేది ఎలాంటి మెడిసిన్ లేకుండా ఊర్లలో ఇంటి దగ్గర అనేది చాలామంది పెంచేటోళ్ళు. అట్లాంటప్పుడు ఇంటి దగ్గర ఉన్న నాటుకోళ్ళకైతే జస్ట్ మార్నింగ్ అనేది వదిలేసి ఈవినింగ్ దాకా ఎట్లాంటి ఫీడ్ అనేది ఇవ్వకుండా ఓన్లీ ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే ఇన్ని వడ్లు కానీ, ఇన్ని బియ్యం కానీ, ఇలాంటి ఇంట్లో మిగిలిన అన్నం కానీ ఇట్లాంటివి ఇచ్చేటోళ్ళు అన్న ఒకప్పుడు. అట్లా తినేసి ఆ కోడి అనేది పొద్దున్న దాకా బయట అనేది తిరుగుకుంటూ హెల్తీగా పిల్లలను కానీ ఆ కోడి కానీ హెల్తీగా పెరుగుతూ ఉండేదన్న. బట్ ప్రజెంట్ మాత్రం అలాంటి సిచ్యువేషన్ అనేది లేదు. ఎందుకంటే మనకు విలేజ్ నుంచి సిటీగా మారుతూ ఉన్నాయి ప్రతి ఊరు కానీ. ఆ ఇండ్లు అనేది పెద్దగా కట్టుకోవడం వల్ల, ఇంట్లో ప్లేస్ లేకపోవడం వల్ల నాటుకోళ్ళు అనేది చాలా తక్కువ మంది పెంచుతూ ఉన్నారు. పాత ఇంట్లలో మాత్రమే ఉన్న వాళ్ళు మాత్రమే పెంచుతూ ఉన్నారు. ప్రజెంట్ కొత్త ఇండ్లు కట్టుకోవడం వల్ల ఇంట్లో బండలు కానీ ఇంట్లో నీట్గా అన్ని కలర్స్ అన్నీ ఉండడం వల్ల కోళ్ళు అనేది గలీజ్గా చేస్తామనేసి చాలామంది అనేది నాటుకోళ్ళు పెంచకుండా ఉన్నారు. దానివల్లనే నాటుకోడికి అనేది డిమాండ్ అనేది పెరగడం వల్ల చాలామంది కొత్తగా నాటుకోళ్ళ ఫార్మ్స్కి డిమాండ్ ఉందనేసి కొత్తగా చాలామంది ఫార్మ్స్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. చాలామందికి జీరో నాలెడ్జ్తోనే నాటుకోళ్ళ ఫామ్ పెట్టడం వల్ల నాటుకోళ్ళ ఫామ్లో సక్సెస్ కాలేకపోతూ ఉన్నారు. ఒకప్పుడు నాటుకోళ్ళు పెంచే వాళ్ళకు వైరస్ అనేది రాకపోయేది. ప్రజెంట్ నాటుకోళ్ళు పెంచే వాళ్ళకు మాత్రం వైరస్ అనేది ఎక్కువ మొత్తంలో వస్తూ ఉంది. దానికి మనం ఎన్ని ఇంగ్లీష్ మందులు వాడినా కానీ కంట్రోల్ అనేది ఒక టైంలో కాదు. ఇంగ్లీష్ మందుతో తగ్గకున్నా సరే కానీ వెనకటి పద్ధతిలో మనం ఇట్లా పాటించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ తగ్గించవచ్చు. అది ఎలాలో నీకు చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ప్రధానంగా నాటుకోళ్ళకి ఏదైనా ప్రాబ్లం అనేది వచ్చేది ఏంటంటే గురక ప్రాబ్లం అనేది ఎక్కువ మొత్తంలో వస్తూ ఉంటుంది అన్న. గురక వల్ల వల్ల శ్వాస తీసుకోవడం ఇబ్బంది పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇమ్యూనిటీ పవర్ తగ్గినా కూడా ఆటోమేటిక్గా కోడలు డల్ అవుతూ ఉంటుంది, బోర్ ఎండిపోతూ ఉంటుంది. అట్లా ఇబ్బంది పడ్డప్పుడు మనం ఏం చేయాలంటే ఎంత ఇంగ్లీష్ మందు వాడినా కానీ ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఒక టైంలో మాత్రం ఎక్కువ డోస్ అయినప్పుడు కూడా చనిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇమ్యూనిటీ పవర్ పెంచాలంటే ములుగాకు అనేది ఉంటుంది కదన్న, మన ఇంట్లో తినే ములుగా ములుగ చెట్టు ఉంటుంది కదా, మునగ చెట్టు అనేసి ఆ చెట్టుకు సంబంధించిన ఆకులు అనేది మనం తీసుకోవాలి. వాటి ఆకులో కానీ దాని కట్టె కండలో కానీ మనకు ఎక్కువ మొత్తంలో ఇమ్యూనిటీ పవర్ పెంచే పోషకాలు అనేది ఎక్కువ మొత్తంలో ఉంటా ఉంటుంది అన్న. మనుషులు కూడా ఎక్కువ మొత్తంలో మనకు తింటూ ఉంటాం కదా, మనకు కణాలు అనేది పెరిగేది కానీ ఇమ్యూనిటీ పవర్ పెంచేదానికి అనేసి మనం ఎక్కువ మొత్తంలో తింటూ ఉంటాం. అది మాత్రం తీసుకోవాలి. అదేవిధంగా మనకు ఈ తులసి చెట్టు అనేది తీసుకోవాలన్న. తులసి చెట్టు కూడా అడవి తులసి అనేది కూడా ఉంటుంది బయట, మనకు బయట దొరుకుతూ ఉంటుంది. అది కాకుండా మనం ఇంట్లో పూజ చేసుకునే తులసి చెట్టు అనేది ఉంటుంది కదా, అది ఘాటు అనేది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. అలాంటిది మనం ఆ చెట్టును కూడా మనం తీసుకోవాలన్న. ఇంకొక విషయం ఏంటంటే కొంచెం నాకు గొంతు అనేది బాగాలేదు, దానివల్ల నేను ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడలేకపోతున్నాను, కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్, సారీ. ఇంకోటి ఏంటంటే మనకి ఇట్లాంటిది ఈ ములుగ చెట్టుకు సంబంధించిన ఆకులు కానీ, ఈ మనకి ఏవైతే ఈ తులసి చెట్టుకు సంబంధించిన ఆకులు కానీ రెండింటిని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాని కండ అంటే చిన్న చిన్న మొలక, అది మనకి ఏవైతే చిన్న చిన్నగా మనకు మండలు ఉంటాయో ఆ మండలం కూడా మనం కట్ చేసుకోవాలి. దాన్ని కట్ చేసుకున్న తర్వాత వాటిని వీటిని రెండు మిక్స్ చేసిన తర్వాత అందులో మనం ఏం చేయాలంటే మనకు అల్లం అనేది ఉంటుంది కదా, ఇంట్లో మనము కర్రీస్లో వేసుకునే అల్లం అనేది ఉంటుంది కదా, మనము షాప్లలో దొరికే అల్లం కాకుండా ఓన్లీ మనకు అల్లం గడ్డ దొరుకుతూ ఉంటుంది షాప్లలో.
మనము కర్రీస్లో వేసుకునే అల్లం గడ్డను కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో కూడా పోషకాలు అనేది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. కోడికి ఏదైనా గొంతుకు ఘాటు అనేది ఉంటుంది కదా, మనుషులకు కూడా ఏదైనా ముక్కు నుండి ఏదైనా మనకు ముక్కులో కానీ ఇట్లా గొంతు కాడ కూడా పట్టుకున్నట్టు అనిపించినప్పుడు మనం అల్లం చాయ్ అనేది తాగుతూ ఉంటాం కదా, సేమ్ అదే విధంగా అన్న ఇది దీనిలో కూడా. ఇప్పుడు మనం ములుగాకు కానీ తులసి ఆకు కానీ తర్వాత ఈ అల్లం పేస్ట్ కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇదైతే మనం ముక్కలు కట్ చేసుకున్నామో వీటిని మనం ఏం చేయాలంటే గ్రైండింగ్ అనేది చేసుకోవాలన్న. మొత్తము చిన్నగా మొత్తం ఒక రసంగా చేసుకోవాలి దీన్ని. ఏదైతే తులసి కానీ మనకు అల్లం కానీ అదేవిధంగా ఈ ములుగు చెట్టుకు సంబంధించిన ఏవైతే ఆకులు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నామో వాటిని మనము ఇంట్లో మనకు మిక్సీ అనేది ఉంటుంది కదా, చిన్న చిన్న పప్పులను కూడా అది మనం మిక్సీ అనేది పట్టుకుంటాం కదా, మిక్సీ అనేది తీసుకోవాలన్నా. ఇట్లా ఇలాంటి పద్ధతులు అనేది ఒకప్పుడు మన నాటుకోళ్ళు పెంచే వాళ్ళు చాలా ఇంకటి వాళ్ళకి చాలా మందికి తెలుసా ఉంటుంది అన్న. అప్పట్లో ఇంగ్లీష్ మెడిసిన్ అనేది ఎలాంటిది కూడా లేకుండే ఆ టైంలో ఏమున్నా కానీ సహజంగా దొరికే ఆకులతోని ఇట్లాంటి గడ్డలతోని మనకు కోళ్ళు అనేది కాపాడుకునే వాళ్ళు. రోజు కొత్త ఇంగ్లీష్ మెడిసిన్ అనేది వస్తూ ఉందన్న. ఇంగ్లీష్ మెడిసిన్ రావడం వల్ల కోడికి రోగం అనేది తగ్గేదేమో పక్కకు పెడితే ఆ కోడి మీద ఎఫెక్ట్ అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది అన్న. డోస్ అనేది ఎక్కువ వేయడం వల్ల కోడికి సంబంధించిన లోపల అన్ని పార్ట్లు అనేది ఖరాబ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మన కోడి కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది వాడడం వల్ల. అట్లా అనేసి మనం సహజంగా వాడాలనేసి ఇవన్నీ రెడీ చేసుకొని వెనకటి పద్ధతిలో మనం పాటిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదైతే మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నామో వాటిని మాత్రం మనం గ్రైండింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. అడ్డం జరుగుతుంది. ఒకసారి పట్టడం వల్ల అది మొత్తం అనేది ఇట్లా చిన్న చిన్న ముక్కలు అనేది కాదు, దానివల్ల మనకు ఇబ్బంది అవుతూ ఉంటుంది. అట్లా నుంచి కొన్ని వాటర్ అనేది పోసుకోవాలి. అందులో పోసుకున్న తర్వాత మళ్ళీ మనం మిక్సీ అనేది మళ్ళీ ఆన్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత వచ్చింది మనకి ఈ లిక్విడ్ అనేది మనం తీసి పెట్టుకోవాలన్న. ఈ లిక్విడే మనకు కావాల్సింది. ఈ లిక్విడ్ మొత్తం ఇందాక మనకు ములుగ కానీ తులసి కానీ అలా అల్లం కానీ ఈ మూడింటిని మనం మిక్సీ చేసిన తర్వాత వచ్చే జ్యూస్ అనేది ఇదే జ్యూస్నే మనం కోళ్ళకు అనేది తాపుతూ ఉండాలి. ఇది ఎట్లా తాపుతానో నేను చూపిస్తాను. మనము వెనకట్లో మనకు ఇలాంటి పద్ధతులు చాలామంది పాటించే వాళ్ళన్న. ఒకప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ ఎలాంటిది కూడా వాడకపోయేవాళ్ళు. ఇంగ్లీష్ మెడిసిన్ అనేది ఎవరికి కూడా తెలియదు. ఏదైనా కోడికి జబ్బు అనేది వస్తే మాత్రం ఇలాంటి పద్ధతులు పాటించడం వల్ల అప్పట్లో కోళ్ళు కూడా ఎక్కువ మొత్తంలో బతికేది. ఇంకోటి ఏంటంటే కల్తీ ఫుడ్ కూడా అయ్యిందన్న. మనుషులకు ఎట్లయితే కల్తీ ఫుడ్ అయిందో సేమ్ ఈ కోళ్ళకు కూడా అదే విధంగా కల్తీ ఫుడ్ అయినా అవుతూ ఉంది. ఒకప్పుడు కోళ్ళు అనేది ఇంట్లో పెరిగే ఇట్లా కోళ్ళు ఇంట్లో పెరిగే కోళ్ళు ఎట్లా ఉండేటివి అంటే మనం ఇంట్లో మిగిలిన అన్నం కానీ సద్దలు కానీ జొన్నలు కానీ మన ఇంట్లో మనం పండించుకున్న పంటలకు సంబంధించిన ఏవైతే గింజలు ఉంటాయో ఆ గింజలను తీసుకొచ్చి కోళ్ళకు అనేది వేసేవాళ్ళు. అది ఎలాంటి కెమికల్ లేకుండా పెరిగే కో చెట్లు కాబట్టి ఆ కెమికల్ లేకుండా పెరగడం వల్ల ఆ కోళ్ళకు వచ్చే ధాన్యం కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా కోళ్ళు తిని అరిగించుకునేటివి. ఇప్పుడు అట్లా లేదన్న, బయట మొత్తం మార్కెట్లో కల్తీ ఫుడ్, కోళ్ళు తొందరగా పెరగాలనేసి బయట ఎక్కువ డోస్తో సంబంధించిన మెడిసిన్తో కలిసిన ఫుడ్ అనేది తయారవుతుంది. దానివల్ల ఎక్కువ మొత్తంలో కోళ్ళు అనేది చనిపోతూ ఉన్నాయి. ఏదైనా నొప్పి రోగం వచ్చినా కూడా మనుషులు ఎట్లయితే తట్టుకోలేకపోతున్నారు ఈ టైంలో, సేమ్ కోళ్ళు కూడా అదే విధంగా జరుగుతూ ఉందన్న. బయట కల్తీ ఫుడ్ మనకి ఎట్లా అవుతుందో కోళ్ళకు కూడా కల్తీ ఫుడ్ వస్తుంది, కోడి తొందరగా పెరగాలనేసి. ఆ ఫుడ్ తిన్న తర్వాత కోట్లు అనేది డిసీజ్ అనేది ఎక్కువ మొత్తంలో వస్తూ ఉందన్న. ఖచ్చితంగా కోళ్ళకు అనేది సహజమైన ఫుడ్ మాత్రం అందిస్తూ ఉండాలి. మనం ఏదైతే జ్యూస్ చేసుకున్నామో ఆ జ్యూస్ని ఇట్లా కోళ్ళకు అనేది తాపడం వల్ల కోడికి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది.